చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన మా కుటుంబ సభ్యుల్లో ఒకరైన హనుమంతరెడ్డి అన్న గారికి, అలాగే వైస్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన మిద్దింటి రాఘవేంద్ర గారికి, అలాగే ముఖ్యంగా డైరెక్టర్లందరికీ ఇదే నా అభినందనలు తెలుపుకుంటూ, మీరందరూ కష్టకాలంలో తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. కష్టకాలంలో అండగా ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎలాంటి బహుమతి లభించిందో మీరు ఇక్కడే చూస్తున్నారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ మార్కెట్ యార్డ్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
చేసి సన్మానం చేసే వాళ్ళంతా ఇటు సైడ్ రావాలి, స్టేజ్ రైట్ సైడ్ నుంచి రావాలి ప్లీజ్. ఎవరు కూడా ఇక్కడ ఎడమ పక్క రావద్దండి, రైట్ సైడ్ నుంచి రావాలి, ఒక్కొక్కరికి రావాలి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.